ప్రజా పాలన ఆరు గ్యారంటీల అమలు కోసం అని చెప్పని ఈ దరఖాస్తు ఫారంను లాంచ్ చేసినారు ప్రతిష్టాత్మకంగా మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పథకాన్ని అమలు పెట్టడం కోసమని పెట్టబడినటువంటి ఒక మీడియా సమావేశం ప్రజలకు తెలియజేసేందుకోసం పెట్టినటువంటి ఒక ఒక మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమం అటువంటి ఒక కార్యక్రమంలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎంతో గౌరవప్రదంగా ఎంతో పద్ధతిగా వ్యవహరించవలసింది పోయి ఏదో రాజకీయ పార్టీ కార్యాలయం అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మళ్ళా కూడా రాజకీయానికి వేదికగా కేసీఆర్ గారి పైన కేటీఆర్ గారి పైన హరీష్ రావు గారి పైన గత ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో మాట్లాడినారు ఆ దానికి సంబంధించిన అంశాలు ఎత్తి చూపేందుకై ఖండించేందుకై నిరసన తెలిపేందుకై ఈ కార్య ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు ముఠా ముఖ్యమంత్రిగా కాకుండా ఒక ముఠా నాయకుడిగా మాట్లాడినట్టుగా అనిపించింది గడీల పాలన గడీల పాలన అంటూ గత ప్రభుత్వం మీద ఏడిపే తప్ప గ్యారంటీలను అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఈ సీఎం కున్నట్టుగా కనబడలేదు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు ఎన్నో పథకాలు తెచ్చినారు విజయవంతంగా అనేక పథకాలను అమలు చేసినారు లబ్ధిదారులు ఎంపిక పారదర్శకంగా జరిగింది కానీ ప్రజా ప్రజాపాలన పేరు మీద కొత్తగా దరఖాస్తులు చేయాలని చెప్పని ప్రజల నుండి కోరడం ఏదైతే ఉందో ఇది కేవలం టైం పాస్ కోసం మాత్రమే తెలుగులో మన తెలంగాణలో తెలుగులో సామెత ఉన్నది రెడ్ వచ్చే ఆట మొదలయని చెప్పని వెనకటి ఊళ్ళు వెనకటికి ఊళ్ళల్లో భాగవతాలు లేకపోతే వీధి నాటకాలు ఇటువంటి ఏమైనా వేస్తున్నప్పుడు సాయంకాలం పూట అందరు ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా దొరవారి రెడ్డి దొరవారి ఇంటి ముందు అందరూ కూర్చొని ఉంటుండే పటేల్ పట్టు వారి ఇంటికాడ ప్రజలందరూ వచ్చిన టైంకి ఆయన రాడు భాగవతం స్టార్ట్ అవుతుంది మధ్యలో ఉన్నప్పుడు సారో రెండు పెగ్లేసినాక బయటకు వచ్చి కూర్చొని అగో దొర వచ్చిండు రెడ్ వచ్చిండు మళ్ళా స్టార్ట్ చేయండి అని చెప్పని మళ్ళా భాగవతాన్ని మొదలుపెట్టేదట ఇది కూడా గట్లనే ఉన్నది రెడ్ వచ్చే ఆట మొదలయని చెప్పని ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయి ఇవాళ మీరు ప్రకటించినటువంటి ఒక సిక్స్ గ్యారంటీస్లో థర్టీన్ గ్యారంటీస్ ఆరు గ్యారంటీల లోపల ఉన్న పదమూడు వాగ్దానాల్లో ఆన్గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయి దాని విషయాలు కూడా నేను ముందుకు వస్తాను ఇది రెడ్ వచ్చే ఆట మొదలయ్యి అన్నట్టుగా ఉంది ఎందుకంటే ఇవాళ అప్లికేషన్స్ తీసుకుంటారు జనవరి ఆరు వరకు అప్లికేషన్స్ తీసుకుంటారట దాని తర్వాత స్క్రుటనైజ్ చేయాలా స్క్రుటనైజ్ చేసిన తర్వాత ఈ ఒకే లబ్ధిదారుకు ఎన్ని పథకాలు అమల్లో ఉన్నాయి ఇవన్నీ చూస్తారు చూసిన తర్వాత రేషన్ కార్డులు ఉన్నదే వరకి రేషన్ కార్డు లేని దెవరికి మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు దీన్ని తాత్సారం చేసి ఇక చూసిన పార్లమెంట్ ఎన్నికలు వచ్చేస్తున్నాయి కాబట్టి మోడల్ కోడ్ కండక్ట్ అమల్లో ఉంది కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయే వరకు కూడా తాత్సారం చేస్తారా అని చెప్పని అనుమానం కలుగుతుంది ముఖ్యమంత్రి గారు దయచేసి మీరు మా యొక్క అనుమానాన్ని నివృత్తి చేయాలా అని చెప్పని నేను కోరుతా ఉన్నాం ఇంకొక విషయం ఏంటంటే ఆయన మాట్లాడుతూ ఇవాళ మాట్లాడినారు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే మేము పథకాలు వర్తింపజేస్తామని చెప్పన్నారు మరి ఈ మాట ఎన్నికల సందర్భంలో ఎందుకు చెప్పలేదు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పని ఇది దగా కాదా దరఖాస్తు పేరు మీద ఇది దగా కాదా అని చెప్పని సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఒకవేళ మీలో ఈ మెళిక ఉన్నట్టయితే ఓన్లీ వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్కే మేము స్కీమ్స్ అమలు చేస్తాం అనుకున్నట్టయితే వైజ్ దట్ యూ కుడ్ నాట్ ఎక్స్ప్లెయిన్ టు ద పీపుల్ డ్యూరింగ్ ఎలక్షన్స్ మీరు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు కానీ లేకపోతే ఇంకా మీ స్టార్ క్యాంపైనర్లు కానీ ఎవరు కూడా ఎందుకు కేవలం వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్కే ఇస్తామని చెప్పని ఎందుకు చెప్పలే ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కేవలం వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్కే ఇస్తామని చెప్పని మెలకబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఒకవేళ రేషన్ కార్డ్ హోల్డర్స్ అందరూ కూడా మీ యొక్క పథకాలకు లబ్ధిదారులే అయినట్టయితే ఎలిజిబుల్ అయినట్టయితే వాయిస్ దాట్ యు ఆర్ సీకింగ్ అప్లికేషన్స్ అగేన్స్ ఫ్రమ్ దెమ్ ఉన్న రేషన్ కార్డ్ హోల్డర్స్ అందరికీ మీ సిక్స్ గ్యారంటీస్ ఏదైతే అనుకుంటా ఉన్నారో ఇందులో మీరు ఏమేమి పెట్టినారు మహాలక్ష్మి పథకం అన్నారు దాంట్లో రెండు స్కీమ్లు ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం మహిళలకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు తర్వాత రైతు భరోసా పథకం ఇందిరమ్మ మైండ్లు ఇట్లా ఇవన్నీ ఉన్నాయి మరి వీటిని అమలు చేయడానికి రేషన్ కార్డు ఆల్రెడీ ఉన్న వాళ్ళకైనా అమలు చేయొచ్చు కదా ఎందుకు అప్లికేషన్ల పేరు మీద మీరు తిరకాసు పెడతా ఉన్నారు అని చెప్పని ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను దీనికి సమాధానం చెప్పాలా ముఖ్యమంత్రి గారు అని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను